ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తిని మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు. సో మీరు మీ పార్ట్నర్కి ఎడిక్షన్లో నుంచి మీరు బయటకు వచ్చేది ఎప్పుడు? మీరు దానివల్ల ఏం కోల్పోతున్నారు? అసలు మీ పార్ట్నర్కి మీరు ఎడిక్ట్ అవ్వడానికి రీజన్స్ ఏంటి? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. ఇది మేల్స్ అయినా ఫీమేల్స్ అయినా మీ పార్ట్నర్ ఎవరైనా కూడా మీరు ఈ రీడింగ్ అనేది తలుచుకోవచ్చు, వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీద మీరు ఎందుకు ఇంత ఎడిక్ట్ అయిపోయారు, అసలు రీజన్ ఏంటి, వాళ్ళకంత ఎడిక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి, అండ్ వాళ్ళ ఎడిక్షన్లో నుంచి మీరు ఎలా బయటకి రాగలరు, అండ్ వాళ్ళలో మార్పు ఏమైనా వస్తుందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనం. సో చూద్దాము. Wheel of fortune, six of swords, six of swords, seven of wands. అసలు మీ పార్ట్నరు మీ లైఫ్లోకి అంటే మీరు వాళ్ళకంత ఎడిక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక మీ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. మీరు అనుకున్నారు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు ఏదర్ మీరు చాలా ప్రాబ్లమ్స్లో ఉంటూ అండ్ మీ మీద కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడము, మీ మీద మీకు హోప్స్ లేకపోవడము, మీ లైఫ్ మీద మీకు అంత ఇంట్రెస్టింగ్గా లేకపోవడము, ఇలాంటివి అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ టైంలోనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడము, అందులోనూ ఒక love లైఫ్లోకి రావడం అనేది జరిగింది. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం వలన మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీ పార్ట్నర్ మీ పక్కన ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు అసలు కనిపించవు అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. సో దానివల్ల మాత్రమే మీ పార్ట్నరు మీ లైఫ్‌లోకి రావడం ఒక అదృష్టంగా భావించారు. అది మేల్స్ అయినా, ఫీమేల్స్ అయినా కూడా. అండ్ మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి వచ్చినాక మీ లైఫ్‌లో ఒక మంచి చేంజ్ అనేది కూడా చూశారు. మేబీ చాలామంది ఏంటంటే మీ పార్ట్నర్ రాకముందు మీ లైఫ్‌లో ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకపోవచ్చు, అండ్ మీరు ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నది లేకపోవచ్చు. అలాంటి టైంలో మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రావడం వల్ల మీకంటూ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ రావడము, మీకున్న ప్రాబ్లమ్స్ మీ పార్ట్నర్ ద్వారా మీరు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకోవడము, ఇలాంటివన్నీ జరిగాయి. అండ్ మీరు మీ లైఫ్‌లో ఉన్నప్పుడు మీ పార్ట్నర్ రాకముందు మీరు ఎంత ఎక్కువగా మీరు భయపడుతూ ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ఏమైనా అంటున్నా కూడా మీరు వాళ్ళతో సైలెంట్ అయిపోవడము, అవాయిడ్ చేయడము, లేకుంటే వాళ్ళు ఏమైనా అంటే బాధపడుతూ కూర్చోవడము, ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. బట్ మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి వచ్చినాక మిమ్మల్ని మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం అనేది కూడా మీరు అలవాటు చేసుకున్నారు. అంటే మీ తప్పు లేనప్పుడు ఎవరినైనా కూడా మిమ్మల్ని అంటే మీరు పడాల్సిన అవసరం లేదు. సో మీ తప్పు ఒకవేళ మీరు సైలెంట్‌గా ఉన్నారంటే అది మీ తప్పు చేసినట్టే అవుతుందని మీ పార్ట్నర్ నుంచి మీరు చాలా చాలా చేంజ్ అయ్యారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఎవరైనా మీ తప్పు లేకుండా మీతో మాట్లాడితే కనుక, మిమ్మల్ని అంటే కనుక వాళ్ళతో సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడము, మీ తప్పు లేకపోతే మీరు కంపల్సరీ జడ్జ్ చేసే అవకాశాన్ని ఎవ్వరికి ఇవ్వకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందైతే మీ పార్ట్నర్ వచ్చినాక మీ లైఫ్లో చాలా గుడ్ చేంజెస్ అనేవి జరిగినవి. Queen of Cups, the Devil, Queen of Cups, the Devil, Eight of Wands. So మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక మీకు ఏదైతే మీ పార్ట్నర్ని మీరు ఎలా ఫీల్ అయ్యారంటే ఒక మదర్, మేబీ మీ లైఫ్లో మీకు ఒక love and affection and caring అనేది మీ పార్ట్నర్ నుంచి లభించింది. అంటే మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉండగా మీతో చాలా ప్రేమగా ఉండడం, ఏదైతే స్టార్టింగ్లో మీతో చాలా ప్రేమగా ఉండడము, చాలా ఎఫెక్షన్తో చూపించడము, మీ లైఫ్లో మీరు కోరుకున్నది కూడా అదే అనమాట. మీ లైఫ్లో మీరు కోరుకున్నది మీ పార్ట్నర్ నుంచి అండ్ మీ లైఫ్లో ఒక హ్యాపీనెస్ అనేది, ఒక కేరింగ్ ఉండాలి, నాకు ఒక సపోర్ట్ ఉంటే బాగుండని మీరు ఎలా అయితే ఫీల్ అయ్యారో అలాగే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అండ్ మీరు కూడా వాళ్ళని అలానే చూసుకున్నారు, చాలా ప్రేమగా, చాలా కేరింగ్తో. అండ్ ఈవెన్ వాళ్ళు ఏమైనా తప్పు చేసినా కూడా క్షమించేసే మెంటాలిటీ అనేది మీకు ఉందన్నమాట. బట్ ఆ టైంలోనే వాళ్ళు చూపించే చిన్న చిన్న హ్యాపీనెస్లే మీకు చాలా పెద్దగా ఫీల్ అయిపోయే వాళ్ళు అనమాట. ఇద్దరు వాళ్ళు ఏమన్నా మీరు కాల్ చేయమనగానే కాల్ చేయడము, మీరు ఏదైనా అడిగితే వెంటనే చేయడము, చిన్న చిన్న హ్యాపీనెస్‌కి కూడా మీరు చాలా ఎక్కువగా ఫీల్ అయ్యేవాళ్ళు. సో, దానివల్ల ఏంటంటే మీకు 24/7 వాళ్ళ థాట్స్‌లోనే ఉండడము. సో, వీళ్ళతో మాట్లాడితే నాకు హ్యాపీనెస్ ఉంటుంది, వీళ్ళతో థాట్స్ నాకు ఇమాజినేషన్స్‌లో ఎక్కువగా బతుకుతూ ఉన్నారు. సో, ఏం చేస్తూ ఉంటారు ఈ టైంలో, సో, ఫ్యూచర్‌లో మేమిద్దరం ఇలా బయటికి వెళ్తే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అన్న విధంగా అయితే మీ ఇద్దరు ఇమాజిన్, మీరు మీ పార్ట్నర్ గురించి ఎక్కువగా ఇమాజిన్ చేసుకోవడము. ఎప్పుడైతే మీ పార్ట్నర్‌లో మీకు love ఫీలింగ్స్ అనేవి వచ్చాయో, మీ పార్ట్నర్ నుంచి కూడా అంతే మీరు రిటర్న్ తీసుకోగలేరు. అప్పటి నుంచి మీ పార్ట్నర్‌కి మీరు ఎడిక్ట్ అయిపోయారు. ఆ ఎడిక్షన్ అనేది ఫిజికల్ మీట్ తర్వాత, మీ ఇద్దరి మధ్య ఉన్న ఫిజికల్ relationship తర్వాత, ఫిజికల్ మీట్ తర్వాత ఆ ఎడిక్షన్ అనేది మీలో పెరిగిపోయింది. సో, దాని వలన ముందు బిఫోర్ ఫిజికల్ మీట్ కన్నా కూడా ఆఫ్టర్ ఫిజికల్ మీట్ తర్వాత మీ ఎడిక్షన్ అనేది కంప్లీట్‌గా మీ పార్ట్నర్ మీద డిపెండ్ అయిపోయింది. మీ పార్ట్నర్‌కి ఎడిక్ట్ అయిపోయారు. సో, దాని వలన ఇంకా ఎక్కువసేపు మీతో మా పార్ట్నర్‌తో మాట్లాడాలి, పాస్ట్‌లో మాట్లాడేదానికన్నా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, ఎక్కువసేపు వాళ్ళతో మాట్లాడుతూ అన్నీ షేర్ చేసుకోవాలి అన్న ఫీలింగ్ అనేది మీలో ఎక్కువగా అయిపోయిందనమాట. సో, దానివల్లనే ఎక్కువగా మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. సో, మీకు కూడా ఏంటంటే మీ నుండి మీరు ఎంతైతే love అండ్ ఎఫెక్షన్ అనేది మీ పార్ట్నర్‌కి ఇస్తున్నారో, మీ పార్ట్నర్ నుంచి కూడా అంతే మీరు రిటర్న్ కోరుకుంటున్నారు. బట్ అట్లా ఉందా అంటే చూద్దాం. The Moon, the Judgment, Three of Cups. Me పార్ట్నర్ మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే స్టార్టింగ్లో ఇంపార్టెన్స్ డెఫినెట్గా ఇచ్చారు. బట్ ఎప్పుడైతే third party relationship, third party involvement ఉందో, అయితే థర్డ్ పార్టీ వాళ్ళ పేరెంట్స్ అయినా అవ్వచ్చు. సో ఏదో ఒక విషయంలో ఏదో వాళ్ళు అన్మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక వాళ్ళకి మ్యాచెస్ చూడడము, అన్మ్యారీడ్ అయ్యి ఉంటే మ్యాచెస్ చూడడము, మ్యారేజ్ ప్రపోజల్స్ రావడము, ఇలాంటి వాటి వలన ఈ థర్డ్ పార్టీ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వలన వాళ్ళు చేంజ్ అవ్వడము జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక ఎదర్ థర్డ్ పర్సన్ వలన, లేకుంటే వైఫ్ ఆర్ హస్బెండ్ వలన, ఆల్రెడీ ఆపోజిట్ జెండర్ వలన ప్రాబ్లం అనేది క్రియేట్ అయ్యింది. సో దాని వల్లనే అక్కడ వాళ్ళు రియలైజ్ అయ్యారనమాట. సో ఇప్పుడు మనము అంత టైం ఇవ్వలేము, అంత టైం అండ్ ఎఫెక్షన్ చూపించే టైం ఉంటే కనుక డెఫినెట్గా మనం ప్రాబ్లమ్స్లో పడతాము. సో ప్రాబ్లమ్స్లో పడి మరీ, ప్రాబ్లమ్స్లో ఇరుక్కుని మరీ మనం ఈ relationship ని మెయింటైన్ చేయడం అంత సేఫ్ కాదు అన్న విధంగా మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఆలోచించారు. సో అప్పటి వరకు caring and affection and time ఇచ్చిన మీ పర్సను తర్వాత అంత time and affection and caring చూపించకపోవడానికి reason వచ్చేసి థర్డ్ పార్టీ relationship, ఆ థర్డ్ పార్టీ అనమాట. సో దానివల్ల వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో ఏదైనా ప్రాబ్లం వస్తుందని అనుకుంటే డెఫినెట్గా ఎస్కేప్ అయ్యే పర్సన్ అనమాట మీ పార్ట్నరు. సో ఆ థర్డ్ పార్టీ కోసమే వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడమో, లేకపోతే టైం ఇవ్వకపోవడమో, అంత ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడమో, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. Queen of Wands, Six of Cups, the Tower. So me పార్ట్నర్ ఏంటంటే మీతో చాలా చాలా కమిట్మెంట్స్ ఇచ్చారు. అంటే మీతో పాస్ట్లో మీ relationship లో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా ప్రతిదీ పిన్ టు పిన్, మీరు బయటకు వెళ్ళినా లేకుంటే మీ పార్ట్నర్ బయటకు వెళ్ళినా ఇద్దరు కమ్యూనికేషన్లోనే ఉండేవాళ్ళు అనమాట. మెసేజెస్లోనో కాల్స్ రూపంలోనో ప్రతిదీ చెప్తూ ఉండేవాళ్ళు. బట్ ఆఫ్టర్ ఏదైతే ఉందో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చినాక మీ పార్ట్నర్ మిమ్మల్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడము, ఎక్కడికైనా వెళ్ళినా చెప్పకపోవడము, ఏదైనా అడిగితే అది గొడవ కింద క్రియేట్ చేయడము, ఎప్పుడు మీరు కోపం పెడుతూ ఉంటారని, మీరు అనుమానం పెడుతూ ఉంటారని చెప్పి ఇలా వాళ్ళని మీరు చేంజ్ అవ్వడానికి వాళ్ళే రీజన్, మీరే వాళ్ళు చేంజ్ అవ్వడానికి మీరే రీజన్ అన్నట్టుగా క్రియేట్ చేయడము, ఇలాంటివన్నీ చేశారు. పాస్ట్లో ప్రతిదీ చెప్పి ప్రతిదీ షేర్ చేసుకుని ఈ అంటే మీ ఇద్దరి మధ్య relationship అనేది చాలా ఇయర్స్ నుంచి కూడా ఉందన్నమాట. రీసెంట్ relationship అయితే కదా, అయినా అన్ని సంవత్సరాల నుంచి ఉన్న relationship అనేది వాళ్ళ స్వార్థానికి వాళ్ళు దూరంగా పెట్టడం కానీ, టైం ఇవ్వకపోవడం కానీ, బిజీ అని చెప్పడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేశారు. బట్ ఏదైనా వాళ్ళు మీరు ఏదైనా అడిగితే కనుక ఏదైనా బ్లాక్ చేసుకోవడం అన్నా, లేకుంటే ఏదో ఒకటి గొడవ పడిపోవడము, గొడవ పడి తిట్టడము, మీరే తప్పు మీ మీదనే తోసేసి వాళ్ళు బ్లేమింగ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ వచ్చారు. Five of Cups, Eight of Pentacles, Two of Swords. So but వాళ్ళు చేసే తప్పని తెలుసు, మీ విషయంలో వాళ్ళు అంత కరెక్ట్గా లేరని కూడా తెలుసు. అండ్ మిమ్మల్ని ఎన్నో ప్రామిసులు చేసేసి మీరు వాళ్ళ లైఫ్లో ఎడిక్ట్ అయిపోయేలాగా వాళ్ళకి అంతంగా బిహేవ్ చేసిన పర్సను ఇప్పుడు మీరు కూడా ఆలోచిస్తున్నారు. సో, ఈ relationship, ఈ పెయిన్ ఇంత అనుభవించి, ఎంత అడిక్షన్‌లోకి వెళ్ళాను అంటే రీజన్ నేనే అనైతే అనిపిస్తుంది మీకు. మేబీ నేను అంత ఎక్కువగా నమ్మకుండా ఉండాల్సింది, అంత ఎక్కువగా ట్రస్ట్ చేసి, అంత ఎక్కువగా వీళ్ళకి కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించకుండా ఉండాల్సింది. మేబీ అది నేను కూడా వాళ్ళకి లాగా ఏదో టైం పాస్‌కో లేకుంటే ఎంతవరకు ఉండాలో అంతవరకి నేను ఉన్నట్టయితే బాగుండేది. బట్ నేను ఎక్కువగా వాళ్ళ గురించి ఫీల్ అయిపోవడం, వీళ్ళే నా లైఫ్, వీళ్ళే నా లైఫ్ పార్ట్నరు అన్న ఫీలింగ్‌లో నేను ప్రతీది కూడా ఎక్కువగా అవసరానికి మించి ఎక్కువగా తీసుకున్నాను. దానివల్ల ఈరోజు ఆ పెయిన్ కూడా నేనే తీసుకోవాల్సొస్తుంది అన్న ఫీలింగ్ అయితే మీకైతే వచ్చింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ పనుల్లో, వాళ్ళ సంపాదనలో, వాళ్ళ కెరియర్ అండ్ ఫైనాన్షియల్ గ్రోత్‌లో వాళ్ళు బిజీగా వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ముందుకు వెళ్ళాలన్న ఆరాటంలో ఉన్నారు తప్ప, ఇటు మిమ్మల్ని అటు ఇటు కాకుండా ఇటు మీరు మీ లైఫ్ చూసుకుని హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అండ్ వాళ్ళ కోసం అని చెప్పి బాధపడుతూ కూర్చోలేని సిచ్యువేషన్‌లోనూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వస్తారో రారో తెలీదు, మంచిగా ఉంటారో లేదో తెలీదు, ఏదీ తెలియలేని సిచ్యువేషన్‌లో ఉన్నారనమాట. మీ పరిస్థితి ఏంటంటే అటు వదిలేను వదిలేరు, ఎందుకంటే ఎడిక్షన్‌లో ఉన్నారు కాబట్టి అంత ఈజీ కాదు ఎడిక్షన్‌లో ఉన్న వాళ్ళు బయటకు రావడం అనేది. అండ్ ఉందామన్నా కూడా మీరు ఉండడానికి రెడీగా ఉన్న వాళ్ళు మిమ్మల్ని మీరు ఎంత బతిమలాడినా, ఎంత ఇచ్చేసినా వాళ్ళు మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, అసలు మిమ్మల్ని మనిషిలాగా కూడా చూడట్లేదు. సో ఏం చేయాలని అర్థం కాని సందిగ్ధంలో అయితే మీరు ఉన్నారనమాట. సో చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా మారే ఛాన్స్ ఉందా వాళ్ళు, వాళ్ళ కోసము మీరు ఇంత పెయిన్, ఇంత బాధపడుతున్నది ఏమైనా అర్థమవుతుందా? Four of Cups, Ten of Pentacles, so డెఫినెట్గా అర్థమవుతుంది ఫ్యూచర్లో అయితే. బట్ ఎప్పుడు అర్థమవుతుంది అంటే వాళ్ళ ఫ్యామిలీలో అండ్ మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ అండ్ కేరింగ్ అండ్ ఎఫెక్షన్లో కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఏదైతే థర్డ్ పార్టీ ఉన్నారో థర్డ్ పార్టీ కానివ్వండి, ఫైనాన్షియల్గా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ప్రెజెంట్ అయితే, బట్ ఫ్యూచర్లో ఎప్పుడు ఇలానే ఉండదు కదా. సో ఈ థర్డ్ పార్టీకి వీళ్ళకి మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ అయినప్పుడు కానివ్వండి, వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగినప్పుడు కానివ్వండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఓకే, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నాకు ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు, ఏం చెయ్యాలి? అది ఫైనాన్షియల్గా కానివ్వండి, కేరింగ్ పరంగా కానివ్వండి, ఎమోషనల్ పరంగా కానివ్వండి, love పరంగా కానివ్వండి, అన్నిటి పరంగా అప్పుడు మీ వాల్యూ అనేది తెలుస్తుంది. అది మేబీ చాలా మందిలో 4 మంత్స్ వరకు అయితే ఉందన్నమాట.
4 weeks to 4 months time అనేది టేకింగ్ ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మెయిన్ ఏంటంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీకి వీళ్ళకి మధ్య డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినాక తర్వాత మాత్రమే వాళ్ళు హ్యాపీగా ఉన్నన్ని రోజులు మీ గురించి ఆలోచించడము, వాళ్ళ లైఫ్లో ఫైనాన్షియల్గా గ్రోత్ అయ్యే కొద్దీ వాళ్ళు మీ గురించి ఆలోచించడం అనేది తగ్గిపోతుంది. బట్ ఏదైతే వాళ్ళ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ ఇష్యూస్ కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎలాంటి సోర్స్ అనేది ఉండదు అని అనుకున్న టైంలో డెఫినెట్గా మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, మీరు చూపించిన ఎఫెక్షన్ కానివ్వండి, తప్పకుండా వాళ్ళకి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. సో దానివల్ల మీరు బ్లాక్లో ఉన్నా లేకుంటే మీరు మాట్లాడితే చిరాకు పడడం ఇవన్నీ మానేసి సాఫ్ట్ నేచర్తో సాఫ్ట్గా వాళ్ళు కూడా మీ గురించి థింక్ చేయడము, మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళకి మ్యాచ్ అవ్వడం ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe, thank you God అనేది క్లైమ్ this reading అనేది క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.